ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఇండస్ట్రియల్ ఏరియా, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ ప్రాంతంలోని గుత్తి ఆర్ఎస్కి వెళ్ళేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా, అంటే పారిశ్రామిక కేంద్రం. ఇందులో చూడండి, ఇటీవల కురిసినటువంటి వర్షాలకు మరి ఇంటర్నల్ రోడ్లు అయితేనేమి, మెయిన్ రోడ్లు అయితేనేమి ఈ విధంగా ఛిద్రమైపోయాయి. ఇష్టానుసారంగా ఛిద్రమైపోవడం వల్ల వాహనాల రాకపోకలకు వచ్చి తీవ్రంగా ఇబ్బంది కలుగుతుందని వ్యాపారవేత్తలైతేనేమి, కార్మికులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా మరి మీరు చూసినటువంటి రోడ్లన్నీ కూడా ధ్వంసమైపోగా మరి ఈ రోడ్లు ఎప్పుడు బాగుపడతాయో, ఎప్పుడు వాహనాలు స్లిప్ కాకుండా ఉంటాయో అని చెప్పి ప్రజలు అభిప్రాయం వ్యక్తపడుతున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, చూస్తున్నారు. మళ్ళీ రోడ్లు, ప్రధానమైనటువంటి రోడ్లు కూడా నీటితో నిల్వ ఉండడం వల్ల చాలా ప్రమాదకరంగా మారిందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ప్రక్కనే ఉన్నటువంటి ఈ విద్యుత్ మరి ట్రాన్స్మిషన్ అనేటువంటి కేంద్రం కూడా ఉంది. దీని ఎదురుగానే మీరు చూస్తున్నారు. మరి భారీ ఎత్తున ఛిద్రమైపోయినటువంటి కంకర రోడ్లు, ఇందులో అంటే గుంతలు ఏర్పడ్డాయి. వర్షానికి నీరు స్తంభించి పోయింది. ఇలా చూసుకుంటే మరి పూర్తి స్థాయిలో మరి ఇలా కొనసాగుతున్నటువంటి విధానంలో భాగంగా మరి రోడ్లన్నీ కూడా ఛిద్రమైపోయాయి. మరి ఛిద్రమైపోయినటువంటి రోడ్ల మధ్యలో ఇలా వర్షపు నీరు నిలిచి చాలా ఇబ్బందికరంగా మారిందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా పరిశ్రమ పారిశ్రామిక అధికారులు అయితేనేమి ఈ పారిశ్రామిక వాడలో పూర్తి స్థాయిలో రోడ్లు నిర్మించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో మరీ భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి నుంచి చూస్తే మరి రోడ్డుకు ఇరువైపులా కంప చెట్లు, ఆ తర్వాత మనం ఇదే విధంగా కొద్దిగా ఈ యొక్క స్వస్థతశాల వైపు ఉన్నటువంటి రోడ్డుకు వెళ్ళాలంటే మరి ఈడ ఒక డౌనల్ ఉంది, తగ్గుదల. ఈ ప్రాంతం నుంచి చూస్తే మరి కూడా గుంతలు ఏర్పడినటువంటి ప్రాంతం. ఇందులో వర్షపు నీరు నిలిచి ఉంది. వాహనాలు ఇక్కడ బోల్తా పడుతున్నటువంటి అవకాశాలు ఉన్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.